11 ప్రత్యేక బృందాలతో చిన్నారి ఆచూకీ కోసం గాలింపు. చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు వెల్లడి. పుంగనూరులో చిన్నారి అస్పియా మిస్సింగ్ ఘటనపై జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు పుంగనూరు పోలీసులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. 11 ప్రత్యేక బృందాలతో చిన్నారి ఆచూకీ కోసం గాలింపు. పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్న పోలీసులు. డాగ్ స్క్వాడ్ పసిగట్టిన ప్రదేశాలను సందర్శించి వివరాలు తెలుసుకున్న జిల్లా ఎస్పీ. త్వరలోనే అస్పియా ఆచూకీని కనబడతాం. జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు వెల్లడి.
పుంగనూరు టౌన్లో ఈ మనం ఇప్పుడు ఎక్కడైతే ఉన్నామో ఈ ఏరియా మొత్తము దీని దగ్గర 6 ఇయర్స్ గర్ల్ ఆస్ఫియా అంజుమ్ అని ఈ అమ్మాయి నిన్న ఈవినింగ్ నుంచి కనిపించడం లేదు. నిన్న ఈవినింగ్ 6 గంటల సమయంలో కూడా చుట్టుపక్కల ఉండే పిల్లలతో ఆడుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ మదర్ బయటకు వచ్చి చెక్ చేసుకున్న టైంలో పాప లేరని తెలిసి రియలైజ్ అయ్యి వాళ్ళ ఫాదర్ అదే టైంలో బయట వేరే పనికి వెళ్ళిపోతే వాళ్ళ ఫాదర్కి చెప్పడం జరిగింది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళ ఫాదరు నెక్స్ట్ ఊర్లో వాళ్ళంతా కూడా యూత్ వీళ్ళంతా వచ్చి ఏదైతే ఉందో చుట్టుపక్కల అంతా ఏరియాస్ అంతా చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత నైట్ అరౌండ్ 10:30కి స్టేషన్కి వచ్చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈవెన్ నైట్ టైం కూడా entire night local youth and పోలీసులు కూడా ఈ చుట్టుపక్కల ఏరియాస్ నెక్స్ట్ ఎక్కడెక్కడైతే సరే వాటర్ బాడీస్ కానీ నెక్స్ట్ ఓల్డ్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం అన్ని చెక్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఒక 11 టీమ్స్ మేము పెట్టేసి అన్ని రకాలుగా కూడా మేము ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాము. ఇప్పటి వరకు వచ్చిన క్లూస్ అన్నీ కూడా మేము డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఏరియాను కూడా పర్సనల్గా విజిట్ చేసాము. ఎక్కడ ఉన్న సీసీ కెమెరాస్ అన్నింటిని కూడా క్లియర్ కట్గా అనలైజ్ చేస్తున్నాము. So we are hopeful that we will come out. వాళ్ళ పేరెంట్స్ని కూడా అడిగాము, ఎవరెవరైతే సస్పెక్ట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. నేను వాళ్ళది వాళ్ళ రోల్ ఇంకా ఏం రాలేదు. వాళ్ళ ఫాదర్ ఈ ఫైనాన్స్ చేస్తుంటారు, సో ఆ యాంగిల్ కూడా చెక్ చేస్తున్నాము. బట్ కొత్త వాళ్ళు వచ్చి ఏరియాకి తీసుకుని వెళ్ళడం అనేది కొంచెం కష్టమైనది. ఎక్కువ పాపులేషన్ డెన్సిటీ చాలా థిక్గా ఉంది. సో అన్ని యాంగిల్స్ కూడా చెక్ చేస్తున్నాము. Thank you.